Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. తెలుగు సంవత్సరానికి, శ్రీ విశ్వావసు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, క్రోధీనామ సంవత్సరాన్ని వీడ్కోలు చెప్తూ, ఈ సంవత్సర ఫలితాలైన ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆఖరి నక్షత్రమైన రేవతి నక్షత్రం వారికి ఈ సంవత్సర ఫలితం ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, గతం కంటే మెరుగ్గా ఉంటుందా, ఏ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి తెలుసుకుందాం. ఈ సహజంగా సంవత్సర ఫలితాలు అన్నవి మనకి ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గురు, శని, రాహు, కేతుల సంచారం మీద ఆధారపడుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఏంటంటే ఈ నాలుగు గ్రహాలు కూడా రాశులు మారుతున్నాయి. దానివల్ల ఫలితాల్లో చెప్పుకోదగ్గ మార్పులు ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. రేవతి నక్షత్రం చూస్తే కనుక ఇది ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆఖరి నక్షత్రం. నాలుగు పాదాలు కూడా మనకి మీనరాశిలోకే వస్తాయి. రాశ్యాధిపతి గురువు, నక్షత్రాధిపతి బుధుడు. వీరికి ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా కనిపిస్తోంది. అంటే ఆదాయ వ్యయాలు సమానంగా గోచరిస్తున్నాయి. రాశిలోనే శని సంచారం జరుగుతుంది. వ్యయస్థానంలో రాహు సంచారం, అలాగే చతుర్థ స్థానంలో గురువు, రాశ్యాధిపతి గురు సంచారం కూడా మే నుంచి జరుగుతుంది. ఈ సంవత్సర ఫలితాలు చూసినప్పుడు ఈ రేవతి నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా చాలా మటుకు అనుకూలంగానే ఉంది. నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వారికి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా నెరవేరుతాయని చెప్పవచ్చు. విద్యార్థులకు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి విజయ అవకాశాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ వీటిలో కూడా చక్కగా జూన్ వరకు బాగా కలిసి వస్తాయి. బెట్టింగులు కానీ ఇలాంటివన్నీ కూడా అనుకూలంగా ఉంది. అలాగే మొండి బాకీలు ఎప్పుడైనా మీకు రావాల్సిన బాకీలు లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు వసూలు అవుతాయని చెప్పవచ్చు. దానివల్ల ఆదాయం కూడా బాగుంది. విదేశీయానం వెళ్ళాలనుకునే వాళ్ళకి చక్కగా వాళ్ళు ప్రయత్నిస్తే కనుక వాళ్ళ ప్రయత్నాలు కూడా నెరవేరుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మరి కొంతమందికి చికాకులు, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉన్నవాళ్ళు రాహు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా ఈ సంవత్సరం అవివాహితుల వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి మొదటి నాలుగు నెలలు కూడా స్వల్ప ధనలాభం సూచిస్తుంది. చివరి ఎనిమిది నెలలు కూడా లాభ నష్టాలు సమానంగా గోచరిస్తాయి. మొత్తం మీద చూసినప్పుడు ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి యుద్ధ భయం ఉండటం, కొంచెం ఇంటా బయట సమస్యలు, చికాకులు ఉండటం అవకాశం ఎక్కువగా ఉంది. వీరి ఈ సంవత్సరం అంతా కూడా వీలైనంత వరకు ఘర్షణలకు వెళ్లకుండా మౌనవ్రతం పాటించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రాహుగ్రహ సంబంధించిన స్తోత్ర పారాయణ చేయడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, గురు చరిత్ర పారాయణ చేయడం వల్ల చాలా మటుకు ఈ సంవత్సరం అంతా కూడా మీరు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మీకు ఆ ఈశ్వరుని కృప వలన సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కలిగి మీ సకల కోరికలు కూడా నెరవేరాలని ప్రార్థిస్తూ మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.